Welcome to PVR news. Macherla నియోజకవర్గానికి సాగునీరు అందించే లక్ష్యంతో ప్రతిపాదించిన వరికపూడిసెల ఎత్తిపోతల పథకానికి టీఓఆర్ అనుమతి మంజూరు చేసింది. పర్యావరణ ప్రభావ మదింపునకు అనుమతి లభించింది. వరికపూడిసెల ఎత్తిపోతల పథకం పట్టాలెక్కితే నియోజకవర్గంలోని దుర్గి, వెల్దుర్తి, కారంపూడి, మాచర్ల మండల పరిధిలోని 84,500 ఎకరాలకు సాగునీరు, 25 గ్రామాల్లో 20,000 మందికి తాగునీరు అందుతుంది. ఈ పథకానికి ప్రాధాన్యత కలిగిస్తూ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి 24,500 ఎకరాల నుంచి 84,500 ఎకరాలకు విస్తరించాలని కోరడంతో ప్రభుత్వం ఆమోదించింది. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గానికి సాగునీరు అందించే లక్ష్యంతో ప్రతిపాదించిన వరికపూడిసెల ఎత్తిపోతల పథకానికి టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ అనుమతి మంజూరు చేసింది. పర్యావరణ ప్రభావ మదింపునకు అనుమతి లభించింది. పథకం పట్టాలెక్కితే నియోజకవర్గంలోని వెల్దుర్తి, కారంపూడి, దుర్గి, మాచర్ల మండలాల పరిధిలో 84,500 ఎకరాలకు సాగునీరు, 25 గ్రామాల్లో 20,000 మందికి తాగునీటిని అందుతుంది. పథకం ప్రాధాన్యం దృష్ట్యా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి 24,500 ఎకరాల నుంచి 84,500 ఎకరాలకు విస్తరించాలని కోరటంతో ప్రభుత్వం ఆమోదించింది. పర్యావరణ మంత్రిత్వ శాఖ నుంచి ప్రాథమికంగా అనుమతి వచ్చిన హైడ్రాలజీ అనుమతులతో పాటు అంతర్రాష్ట్ర ప్రాజెక్టు కావటంతో కేఆర్ఎంబీ నుంచి అనుమతి పొందాల్సి ఉంది. ఆ తర్వాతే పథకం పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రాజెక్టుకు 3,227.15 కోట్లు ఖర్చవుతుందని అంచనా. పథకం నిర్మాణానికి 270.5 హెక్టార్ల భూమి అవసరం. ఇందులో 19.13 హెక్టార్ల అటవీ భూమి సేకరించాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే స్టేజ్ 1 అటవీ అనుమతులు లభించాయి. ఈ ప్రాంతం వన్యప్రాణి అభయారణ్యం పరిధిలో ఉండటంతో కేంద్ర అధికారులు పరిశీలించాల్సి ఉంటుంది. కేంద్ర పర్యావరణ నిపుణుల అప్రైజల్ కమిటీ ప్రాజెక్టును పరిశీలించి టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ మంజూరు చేసింది. పర్యావరణ ప్రభావ అంచనా, నిర్వహణ ప్రణాళికను సమగ్రంగా రూపొందించాలని కమిటీ సూచించింది. అన్ని నిబంధనలు పాటించిన అనంతరం తుది అనుమతులపై ఈఏసీ నిర్ణయం తీసుకుంటుంది. దీనిపై సమగ్ర అధ్యయనం చేసి నివేదిక రూపొందించడానికి జలవనరుల శాఖ విశాఖపట్నానికి చెందిన ఎస్వీఎన్వీ రో ఆ సంస్థకు బాధ్యతలు అప్పగించింది. ఇక్కడి పరిస్థితులపై సమగ్ర నివేదిక తయారు చేసిన తర్వాత కేంద్రానికి పంపనున్నారు. 3 సీజన్లలో గాలి నాణ్యత, గ్రామ సభలు, సామాజిక ప్రభావం తదితర అంశాలపై 6 నుంచి 9 నెలల్లో నివేదిక అందించనున్నారు. కేంద్రం నుంచి అనుమతులు వచ్చిన వెంటనే పనులు ప్రారంభించడానికి అవసరమైన కసరత్తు పూర్తి చేస్తున్నామని పర్యవేక్షక ఇంజనీరింగ్ వెంకటరత్నం తెలిపారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.